లలిత జ్యువెలరీ షోరూంను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్, అమలాపురం ఎంపీ చింతా అనురాధలు శనివారం ప్రారంభించారు. అమలాపురం సినిమా రోడ్లో నూతనంగా ప్రారంభమైన లలిత జ్యువెలరీ షోరూంను మంత్రి విశ్వరూప్, ఎంపీ అనురాధ జ్యోతి ప్రజ్వాలన చేశారు. లలిత జ్యువెలరీ అధినేత కిరణ్ మాట్లాడుతూ అమలాపురంలో 52వ బ్రాంచ్ను ప్రారంభించినట్లు తెలిపారు. లలిత జ్యువెలరీ అధినేత బ్రాండ్ అంబాసిడర్ కిరణ్ను చూసేందుకు కోనసీమ వాసులు భారీ సంఖ్యలో విచ్చేశారు.
మీడియా మిత్రులకు నమస్కారం. మా అతిథులు అందరికీ చాలా చాలా హృదయపూర్వకంగా నమస్కారము. వచ్చిన దానికి చాలా thanks. నాకు ఎంత మాత్రం మీరు రెస్పెక్ట్ ఇచ్చిన దానికి. నేను మీకు ఇంటికి వచ్చి పిలిచాను, మీరు వెంటనే మేము వస్తున్నాము, రాకుండా ఎట్లా ఉంటాము. చాలా సంతోషం మా మాట. కానీ టైంకి అందరూ వచ్చినారు, అది ఒక చాలా నాకు చాలా చాలా సంతోషం. ఇట్లాంటి టైంకి 10:30కి సార్ టైం చూసి చెప్తున్నారు, రిబిన్ కట్ చేయాలి, టైం అయిపోయింది, ఒక నిమిషం కూడా లేట్ అవ్వద్దు. సో అంత మాత్రం జరిగింది. ఎప్పుడు కూడా టైంకి జరగదు. ఈరోజు మటుకు పర్ఫెక్ట్గా మన అమలాపురంలో 100% టైంకి 10:30 అంటే 10:31 కూడా అవ్వలేదు, 10:30కే ఓపెన్ అయింది, రిబిన్ కటింగ్ అయింది. సో చాలా సంతోషం. సో ఇప్పుడు మా సార్ మాట్లాడతారు. ఇది 52వ షోరూము. మీకు తెలిసిన విషయమే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో ఇంకా లలితా జ్యువెలరీ వచ్చేసింది. సో లలితా జ్యూవెలరీ ఇక్కడ వచ్చేసింది. సో ఇంకా మీరు ధరలు కంపేర్ చేసుకోండి, ఫోటోలు తీసుకోండి. నేను చెప్పినా కూడా నమ్మొద్దు, మీరే కంపేర్ చేసుకోండి. ఏ షాప్ నచ్చినా కూడా అక్కడ పోయి ఫోటో తీసుకొని ఎస్టిమేట్ షీట్ తీసుకోండి, లలితాలో కంపేర్ చేసుకున్న తర్వాత ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో ఇప్పుడు మా మినిస్టర్ గారు, మా ఎంపీ గారు, మా చైర్మన్ గారు, మా ఎమ్మెల్సీ గారు అందరు ఉన్నారు. సో అందరు ఇప్పుడు మాట్లాడతారు. నమస్కారం సార్, thank you sir.
Konaseema జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి అమలాపురంలో మరి ఒక సంచలనం లలిత జ్యువెలర్స్ 52వ షాప్ని ఇక్కడ ప్రారంభించుకోవడం నిజంగా కూడా కోనసీమ జిల్లా వాసులందరూ కూడా ఒక శుభవార్తగా భావిస్తున్నాను. లలిత జ్యువెలర్స్ అనేది వారి ఓనర్ అయినటువంటి కిరణ్ గారు టీవీ చూసే ప్రేక్షకులందరికీ కూడా సుపరిచితులే. ఆయన యాడ్లో ఆయన కాప్షన్ ప్రతి ఒక్కరికి కూడా సుపరిచితం. ఇప్పటికే మనం సిఎంఆర్ దగ్గర నుంచి, సౌత్ ఇండియా దగ్గర నుంచి, జీవీ మాల్ దగ్గర నుంచి అనేక మాళ్ళు ఈ డిసెంబర్ నెలలో ఇక్కడ ప్రారంభించుకున్నాం. అదేవిధంగా సంక్రాంతికి ముందు అమలాపురం పట్టణానికి వెన్నె తెచ్చే విధంగా ఈరోజు లలితా జ్యువెలర్స్ కూడా ఇక్కడ రావడం నిజం కూడా మన అదృష్టం. కాకినాడ, రాజమండ్రి తర్వాత మన జిల్లాలో ఈవేళ అమలాపురంలో ఈ షాప్ ప్రారంభమైంది. మరీ ముఖ్యంగా ఈ షాపుల వల్ల దాదాపు స్థానిక యువత యువకులకి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఈ షాప్లో దాదాపు 152 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు కిరణ్ గారు. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే డిగ్రీలు చదువుకుని, పీజీలు చదువుకుని ఖాళీగా ఇంటికాడ ఉండి ఏ విధమైన జాబ్ లేని ఆపర్చునిటీ అని అందరూ కూడా ఈ షాప్స్ వల్ల ఆపర్చునిటీ వస్తే వాళ్ళకి they get jobs. అదేవిధంగా తక్కువ రేట్లో, అదేవిధంగా కాంపిటీషన్ రేట్లో షాపులు ఎక్కువ పెరిగిపోవడం కూడా నాణ్యమైన ధరకి నాణ్యమైన బంగారం కూడా దొరికే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. ప్రజలకి నాణ్యమైన బంగారం తక్కువ ధరలో, ఆయన ఒకటే చెప్తాడు, వేరే షాపుల్లో మీరు కంపేర్ చేసుకోండి, తర్వాత మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోమని చెప్పి. నా షాప్లో కొనడానికి కూడా చెప్పడు ఆయన.
అలాగే చేసినటువంటి ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ కూడా నమస్కారాలండి. ఈరోజు మనం ఈ సంవత్సరంలో ఆల్మోస్ట్ డిసెంబర్లో మనం చూస్తున్నాము, వివిధ రకాలైనటువంటి షాపింగ్ మాల్స్ అనేవి మన అమలాపురంలో ఓపెన్ చేయడం జరిగింది. సో షాపింగ్ మాల్స్ మన అమలాపురం వచ్చినాయి అంటే దానికి డెవలప్మెంట్కి ఒక నాంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే లలితా జ్యువెలరీస్ వాళ్ళది 52nd shop మన అమలాపురంలో ఓపెన్ చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. డబ్బులు ఊరికే రావు అనేది ఆయన చెప్పే మాట. ఆ కాన్సెప్ట్ చాలా చక్కటి కాన్సెప్ట్ ద్వారా ఆయన అందరికీ పరిచయం అయ్యారు. అండ్ ఎమ్మెల్సీ గారు చెప్పినటువంటి మాట మేనేజరియల్ స్కిల్స్ అండి. సో ఆ స్కిల్ వల్ల ఏంటంటే అందరికి కూడా చాలా నోటెడ్ అయ్యారు. And people tend to come to Lalitha jewellery only because డబ్బులు ఊరికే రావు అనేది ఆయన ఆ కాన్సెప్ట్ చాలా గట్టిగా వెళ్ళిపోయింది జనాల్లోకి. అలాగే మీరు అంటే ఏమనుకోకండి, మా ఇళ్లలో కూడా ఏమంటారంటే ఆ గుండా ఆయన చెప్పింది కరెక్ట్ అండి.
చెప్పండి చెప్పండి మేడం. అవునమ్మా, నిజమే.
Don't mind, please don't mind,
కుటుంబ లేదు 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 లేదు, ఉండేదే కదమ్మా చెప్పారు మా.
please don't mind అండి. బట్ ఏంటంటే జనాల్లో మీరంత బాగా వాళ్ళ హృదయాల్లోకి వెళ్ళిపోయారనమాట.
మీరు చెప్పకపోయినా
సో ఈ రోజు షాప్ అనుకోకుండా ఈ ఓపెనింగ్ కి నేను రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
నాకు చాలా సంతోషం. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు, మీ దగ్గర వస్తున్నానంటే నాకు, నేను సార్ని కూడా అడిగాను, వచ్చేస్తారు గ్యారెంటీ, నాకు వచ్చేస్తారు. సో చాలా happy, thanks అండి.
So I wish you all the best అండి. అండ్ మీరు ఇలాగే ఇంకా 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 కొత్త షోరూమ్స్ పెట్టాలని, మా అమలాపురంలో ఒకటి అమలాపురమే కాదు పక్కన నియోజకవర్గాలు ఉన్నాయి, మీకు అందుబాటులో ఉంటాయి. అందరూ కూడా మీకు తుని కాదండి.
తుని కదా సుధీర్, తుని కదా, తేని తేని తుని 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 మేబీ 2 మంత్స్లో ఓపెన్, మేబీ
ఓకే.
Big gold big gold market.
2 మంత్స్లో ఓపెన్ చేస్తాం. Interior జరుగుతా ఉంది.
సో ఆడవాళ్ళకి కూడా బంగారం అంటే చాలా ఇష్టం. ఈ రోజు మనం చూస్తున్నాము ఎక్కడో కాకినాడ, రాజమండ్రి లేదా హైదరాబాద్ వెళ్ళి షాపింగ్ చేస్తారు పెళ్ళిళ్ళకి, మన ఫంక్షన్స్కి. సో మనకు అందుబాటులో ఇన్ని జ్యువెలరీ షాప్స్, ముఖ్యంగా అందరికి ఇష్టమైనటువంటి లలితా జ్యువెలరీస్ రావడం అనేది మీరందరూ చాలా సంతోషిస్తారని, ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని కూడా నేను కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.